అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. మేషరాశివారి చిహ్నం గొర్రె. మేషరాశివారికి అధిపతి కుజుడు. కావున ఈ రాశివారు శాస్త్ర విద్య, సాంకేతిక విద్య, యుద్ధ విద్యలు, అలాగే ఏదైనా కొత్త టెక్నాలజీని నేర్చుకోవడంలో, కొత్త పరికరాలను తయారు చేయడంలో ఆరితేరి ఉంటారు. యుద్ధ ట్యాంకులను నడపడం, నావీకి సంబంధించిన వాహనాలను నడపడం, యుద్ధ విమాన పైలట్లుగాను అనుసంబంధమైన సాంకేతిక వ్యవహారాలన్నింటిలోనూ నిష్ణాతులుగా చెప్పవచ్చు. ఈ రాశివారు స్వతంత్ర అభిప్రాయాలు కలవారుగా ఉంటారు. ఈ స్వాతంత్ర్యానికి ఎవరైనా అడ్డు వస్తే ఆ పనిని పూర్తిగా వదిలేస్తారు. అయితే వీరికి స్వాతంత్ర్యం ఇస్తే ఎంతటి ఘన కార్యాలనైనా సులభంగా చేస్తారు. ఇలాంటి విషయాల వలన వీరిలో అహంకారం, నిర్లక్ష్యం పెరిగిపోతాయి. ఒక్కోసారి వీరి పతనానికి కూడా దారితీస్తాయి. మేషరాశి వారికి ముఖ్యంగా పొగడ్తలకు లొంగిపోయే స్వభావం ఉంటుంది. ఎవరైనా సరే వీరిని సులభంగా బుట్టలో వేసుకోవచ్చు. వీరి శరీరం చాలా శక్తివంతమైంది. పెద్ద వ్యాపారాలు నిర్వహించడం వీరికి వెన్నతో పెట్టిన విద్య. చక్కటి సంభాషణ చాతుర్యం వీరి సొంతం. వీరికి ఉన్నటువంటి వాగ్ధాటితో వేలాది ప్రజల నూట కట్టుకుని వేలాది ప్రజలను ఆకట్టుకుని మహాకార్యాలను కూడా సాధించగలరు. వీరిని అనుసరించేవారు వీరికి విధేయులై ఉండి ఎంతటి దుష్కర కార్యాలలోనైనా దూకగలరు. అచంచలమైన మనోనిశ్చయం, సాహసం వీరి లక్షణాలు. ఇవి కాకుండా వీరిలో మూర్ఖత్వం కూడా ఉంటుంది. ముక్కుసూటిగా ఆవేశంగా ప్రవర్తిస్తారు, కానీ కొంచెం కూడా ఆలోచించరు. మేషరాశి వారికి సాహసమే ఊపిరి. 10 మందిని కూడబెట్టుకుని నాయకత్వం వహించడం వీరి జీవ లక్షణం. లక్ష్య సాధనలో ఎంతటి కార్యానికైనా వెనుకంజ వేయరు. మేషరాశివారి హృదయం దయార్థ హృదయం. ఎవరి మీదనైనా విపరీతమైన ప్రేమను కాని విపరీతమైన కోపాన్ని కాని చూపిస్తారు. అయితే ఇతరులు ఎంత గాఢంగా ప్రేమిస్తారో ఇతరులు అంత ప్రేమ వీరి పట్ల చూపనప్పుడు అంత తీవ్రంగా బాధపడతారు. దీనివలన వీరికి అనారోగ్యం, మానసిక ఆందోళన కలుగుతాయి. మేషరాశివారు శారీరకంగా, మానసికంగా చాలా శక్తివంతులు, ఉత్సాహవంతులు అవడం వలన నిరంతర స్త్రీ సాంగత్యం వీరికి అవసరమవుతుంది. దీనివలన వృద్ధాప్యంలో జీవిత భాగస్వామి చేతిలో కీలుబొమ్మైపోతారు. అయితే యవ్వనంలో పురుషులు స్త్రీల మనస్సును అర్థం చేసుకోవడంలో పొరపడి మోసపోతారు. ప్రేమ వివాహం ఈ రాశివారికి కలిసిరాదు. మేషరాశివారు జన్మతా నాయకులు. వీరు పోలీసు, యుద్ధ శాఖల్లో బాగా రాణిస్తారు. యంత్రాలు, ఫ్యాక్టరీలు, పెద్ద వ్యాపార సంస్థలు నడపడం వీరికి చాలా సులభం. ఖనిజాలు, వస్తు సామాగ్రి, శాస్త్ర చికిత్స పరికరాలు మొదలైన వ్యాపారాలు వీరికి లాభదాయకమవుతాయి.
ఈ రాశివారు రాజకీయాలందు సమర్థులై వ్యవహరించగలరు. వీరికున్న ప్రజ్ఞా పాటవాల వలన పిరికి శత్రువులు ఏర్పడతారు. దీనివలన వీరికి ప్రాణహాని కూడా ఉంటుంది. ఈ రాశివారు క్రీడలందు బాగా రాణిస్తారు. వీరికి చక్కని దర్శన జ్ఞానం ఉంటుంది. మేషరాశివారు తమ వివాహ జీవితంలో క్రమశిక్షణతో మెలగాలి. క్రమశిక్షణ, వివేకం వీరికి చాలా అవసరం. అయితే ఆవేశంతో తీసుకున్న నిర్ణయాల వలన జీవితాంతం బాధపడతారు. మేషరాశివారు చిన్న వయసులోనే వివాహం చేసుకుంటే చాలా మంచిది. మేషరాశివారు కార్యవాదులు. ఆలోచించడమనేది వీరికి పడదు. మనసులో తట్టిన ఆలోచనైనా కార్యరూపాన పెట్టనిదే వీరికి నిద్ర పట్టదు. వీరిలో క్రమశిక్షణ అధికంగా ఉంటుంది. కాబట్టి వీరి కింద పనిచేసేవారు వీరంటే భయంతో పనిచేస్తారు కానీ అభిమానంతో మాత్రం కాదు. కుటుంబ సభ్యులతో కూడా ఈ విధంగానే వ్యవహరిస్తారు. కాబట్టి వృద్ధాప్యంలో వీరి సంతానం వీరిని పట్టించుకోరు. మేషరాశి వారికి నీచగ్రహ వీక్షణం ఉన్నప్పుడు మొరటుగా ప్రవర్తిస్తారు. దుర్బుద్ధి ఎక్కువగా ఉంటుంది. ఏ విషయంలోనైనా ముక్కుసూటిగా ప్రవర్తించడం వల్ల, తాను పట్టిన కుందేలుకు మూడే కాళ్లు అన్నట్లుగా వ్యవహరించడం వల్ల ఈ రాశివారు చాలా ఇబ్బందులు పడతారు. వీరిలో ఉన్నటువంటి ఆందోళన, అసహనం, ఆవేశం అనారోగ్య సమస్యల్ని తెచ్చిపెడతాయి. వీరికి వయసు దాటిన తర్వాత రక్తపోటు, రక్తనాళాలు చిట్లడం, మెదడుకు సంబంధించిన పక్షవాతం ఇటువంటి రోగాలు రావచ్చు. అందువలన శస్త్రచికిత్స చేయించుకోవాల్సి రావచ్చు. మేషరాశివారు తమ జీవితంలో సహనం, ఓర్పు, వినయం, లౌకిక జ్ఞానం అలవర్చుకుంటే అపజయం అనేది వీరి చెంత చేరదు. మేషరాశి వారికి మొండితనం ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సాధించడంలో ఎక్కువ మొండితనం చూపిస్తారు. ఆ పని అయ్యే వరకు నిద్రపట్టని మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించేంత వరకు వీరికి నిద్ర ఉండదు, మనశ్శాంతి ఉండదు. వీరు సుఖంగా ఉండరు, ఎదుటివారిని సుఖంగా ఉండనివ్వరు. మేషరాశి వారికి త్వరగా కోపం వస్తుంది. అలాగే తొందరపాటుతనం, ఆవేశం ఎక్కువగా ఉంటాయి. అంతేకాదు, ఆవేశం వలన నష్టపోతూ ఉంటారు. తమ తొందరపాటుతనంతో తమకు కావలసిన వారిని దూరం చేసుకుంటారు. కొన్ని తప్పులు చేస్తారు. అలాగే కొన్ని వ్యవహారాల్లో చిక్కుకుపోతారు. అనవసరపు ఖర్చులు చేస్తారు. తక్కువ ఖరీదు చేసే వస్తువులు కూడా ఎక్కువ ఖరీదు పెట్టి కొంటారు. అలాగే అక్కరకు రాని భూములను తక్కువగా వస్తుంది కదా అని కొంటారు. అయితే వీరి ఆలోచనలు, వీరి ప్రణాళికలు గొప్ప ఆర్థిక పరిస్థితులను కలిగిస్తాయి. అయితే ఏ విషయంలోనూ తొందరపాటు తగదు మేషరాశి వారికి. వీరు నమ్మిన వారు మోసం చేయడం వల్ల ఆస్తులు పోగొట్టుకుంటారు. నమ్మక ద్రోహులకు షూరిటీ పెట్టడం వల్ల ఆర్థిక ఇబ్బందులు కలుగుతాయి. కాబట్టి జాగ్రత్త వహించాలి. మేషరాశివారు త్వరగా పదవులు పొందుతారు. త్వరగా ఉద్యోగాలను సంపాదించుకోగలరు. త్వరగా పరీక్షలు ఉత్తీర్ణులవ్వగలరు. అలాగే ఈ రాశి వారికి చంచల మనస్తత్వం కూడా ఉంటుంది. నిమిష నిమిషానికి వీరి ఆలోచనలు మార్చుకుంటారు. వీరికి ఎదుటివారిలో ఏదైనా విషయం నచ్చకపోతే వారిని వెంటనే వదిలేస్తారు. ప్రేమకు త్వరగా లొంగిపోతారు, త్యాగం కూడా చేస్తారు. అలాగే ప్రేమ, కరుణ, దయ, జాలి ఇవి ఎక్కువగా ఉంటాయి. వీరెప్పుడూ ఎలక్ట్రానిక్ వస్తువులతో అనగా కంప్యూటర్, సెల్ ఫోన్ లాంటి వాటితో కాలం గడుపుతారు. వీరికి రాగికి సంబంధించిన వస్తువులు అనగా ఎలక్ట్రికల్ వస్తువులు బాగా కలిసి వస్తాయి. మేషరాశివారు తాము ప్రేమించిన వారి చెయ్యి వదలరు. పెళ్లిపీటల వరకు వెళతారు, కళ్యాణం చేసుకుంటారు. ఇష్టపడిన వారి కోసం పోరాడి వివాహం చేసుకుంటారు. వివాహం తరువాత ఈ రాశివారి జీవితం చాలా సుఖవంతంగా, ఆనందంగా సాగుతుంది. మేషరాశివారు వారి రాశిని అనుసరించి త్రిముఖి రుద్రాక్షను ధరించాలి. మేషరాశి అశ్విని నక్షత్రంలో జన్మించిన వారు నవముఖి రుద్రాక్షను ధరించాలి. భరణి నక్షత్రంలో జన్మించిన వారు షణ్ముఖి రుద్రాక్ష, కృతికా నక్షత్రంలో జన్మించిన వారు ఏకముఖి లేదా ద్వాదశముఖి రుద్రాక్ష ధరిస్తే మంచిది. అశ్విని నక్షత్రం వారు వైఢూర్యాన్ని ధరించాలి. భరణి నక్షత్రం వారు జాతక పరిశీలన చేసుకుని వజ్రాన్ని ధరించాలి. కృతికా నక్షత్రం వారు కెంపును ధరించాలి. ఇలా ధరించడం వల్ల శుభ ఫలితాలు పొందుతారు.